మనం ఎటువంటి ఆహారం తింటున్నాం అనేది వారి వారి వ్యక్తిగత అభిప్రాయాలపై ఆధారపడి ఉంటుంది. హిందూ ధర్మంను అనుసరించి మాంసాహారాన్ని మహాపాపంగా చూస్తారు. మరికొంతమంది మాత్రం హిందూ ధర్మంలో పశుబలి అని ప్రస్తావన ఉంది కాబట్టి దానికి నిజమైన అర్థం తెలియక మాంసాహారాన్ని ఇష్టపడతారు. అసలు హిందూ ధర్మ గ్రంథాల ప్రకారం ఏది ఉత్తమ భోజనం? మాంసాహారమా, శాకాహారమా? వేదాలు, పురాణాలు హిందువుల యొక్క ముఖ్యమైన గ్రంథాలు. వేదాలలో పశుబలి మహాపాపంగా చెప్పబడింది. శాకాహారం గొప్పదా, మాంసాహారం గొప్పదా అని తెలుసుకోవడానికి శ్రీకృష్ణుడు గరుడ పురాణంలో చెప్పిన ఈ కథను అందరూ తెలుసుకోవాల్సిందే. ఈరోజు మనం ఆ కథ ఏందో తెలుసుకుందాం. దయచేసి మీరందరూ కథను పూర్తిగా వినండి. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి. శ్రీకృష్ణుడు యమునా నది ఒడ్డున ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అలా కూర్చున్న శ్రీకృష్ణుని దగ్గరికి ఒక జింక పరిగెడుతూ వచ్చింది. అలా పరిగెడుతూ వచ్చిన ఆ జింక వెంబడే ఒక వేటగాడు జింకను వేటాడుతూ వచ్చాడు. అప్పుడు వేటగాడు కృష్ణుని దగ్గర ఉన్న జింకను చూసి కృష్ణునితో, స్వామి, ఇది నా జింక, నేను వేటాడుతున్న నా ఆహారం, నాకు ఇచ్చేయండి. నేను వేటాడి ఆహారాన్ని తెస్తానని మా ఇంటివారు ఎదురు చూస్తూ ఉంటారు. నేను గనక దీనిని ఈరోజు చంపి ఇంటికి తీసుకెళ్ళకపోతే మేం అందరం ఆహారం లేక ఉపవాసం ఉండవలసి వస్తుంది అని వేటగాడు కృష్ణునితో అంటాడు. అప్పుడు కృష్ణుడు వేటగానితో ఇలా అంటాడు, ప్రతి ఒక్క జీవికి తన ప్రాణంపై తనకు అధికారం ఉంటుంది, చంపడానికి నువ్వెవరు అని అంటాడు. అప్పుడు వేటగాడు, ఇది నా ఆహారం, నేను మీ మాట వినను, దయచేసి నా ఆహారాన్ని నాకు ఇచ్చేయండి అని అంటాడు. అప్పుడు కృష్ణుడు, జీవులను చంపి తినడం మహాపాపం, ఈ జింకను చంపి నువ్వు ఆ పాపం చేయాలనుకుంటున్నావా? మాంసాహారం పాపమో పుణ్యమో నీకు తెలియదా? అప్పుడు వేటగాడు, స్వామి, నేను మీ వలె జ్ఞానిని కాదు, మాంసాహారం పాపమో పుణ్యమో నాకు తెలియదు. నాకు ఒకటే తెలుసు, ప్రతిరోజు జంతువులను వేటాడి వాటిని చంపి ఆ మాంసాన్ని ఇంటికి తీసుకువెళ్ళి మా ఆకలిని తీర్చుకోవడం నాకు అంతే తెలుసు. నేను వేటాడకపోతే మేము అందరం ఆకలితో ఉండవలసిందే. అయినా నేను ఈ జింకను చంపి దీనిని జీవబంధం నుండి విముక్తి చేసి పుణ్యమే చేస్తున్నాను కదా. అయినా మీరు నన్ను ఎందుకు ఆపుతున్నారు? పెద్ద పెద్ద రాజులు జంతువులను వేటాడుతారు కదా, మరి వారికి పాపం తగలదా? నాలాంటి చిన్న వాళ్ళకే పాపం తగులుతుందా? సరే, మీరే చెప్పండి, ఇప్పుడు మాంసాహారం పాపమా పుణ్యమా అని వేటగాడు కృష్ణుడిని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు మనస్సులో, ఈ వేటగాడు మాంసం తిని తిని క్రూరంగా తయారయ్యాడు, ఆలోచనలు కూడా క్రూరంగానే ఉన్నాయి అని మనసులో అనుకుంటాడు.
అప్పుడు కృష్ణుడు వేటగానితో, మాంసాహారం పాపమో పుణ్యమో నేను నీకు ఒక కథ చెప్తాను. ఆ కథ విన్న తర్వాత నువ్వే చెప్పు మాంసాహారం పాపమో పుణ్యమో అని అంటాడు. అప్పుడు వేటగాడు, కథనైతే విన్నాం, విన్న తర్వాత జింకను తీసుకొని వెళ్ళిపోదాం అని సరే కథ చెప్పమంటాడు. అప్పుడు కృష్ణుడు కథను మొదలు పెడతాడు. ఒక రాజ్యంలో వర్షాలు లేక సంవత్సరం మొత్తం తీవ్రమైన కరువు ఏర్పడింది. ప్రజలకు తినడానికి కూడా ఆహారం దొరకదు. దీనిని గురించి తీవ్రంగా ఆలోచిస్తాడు ఆ రాజు. రాజు దగ్గర కొన్ని ఆహార ధాన్యాలు నిల్వలు ఉన్నాయి. కానీ వాటిని పంచితే కొన్ని రోజులకి అవి కూడా అయిపోతాయి. ఇప్పుడు ఏం చేయాలో రాజుకి అర్థం కాదు. రాజు వెంటనే రాజసభను ఏర్పాటు చేసి సామంత రాజులను, మంత్రిని, సలహాదారులను పిలుస్తాడు. ఈ కరువు నుండి ఎలా బయటపడాలో చెప్పమంటాడు. ఆహార ధాన్యాలు పంటల కన్నా తక్కువ ఖర్చుతో తయారయ్యే ఏదైనా ఆహారం గురించి చెప్పమంటాడు. అలాంటి ఆహారాన్నే ప్రజలకు పంచుదాం అని రాజు అంటాడు. అప్పుడు ఆ రాజసభలో ఉన్న ఒక సామంతరాజు లేచి, రాజా, ఇప్పుడు పంటలు పండించడం అంటే చాలా సమయం పడుతుంది. మనకు సమయానికి కూడా అది అందదు. మరియు అది చాలా ఖర్చుతో కూడుకున్నది. మనమందరం వేటాడి జంతువులను చంపి ఆ మాంసాన్ని అందరికీ అందిస్తే, అందరికీ వేటాడమని చెప్తే అందరూ వేటాడుతారు. దాని వలన కావాల్సినంత ఆహారం లభిస్తుంది. పైగా ధనం కూడా ఖర్చు కాదు అని ఆ సామంతరాజు మహారాజుకు చెప్తాడు. అప్పుడు మహారాజు అక్కడే ఉన్న ప్రధానమంత్రితో, మహామంత్రి, ఏమైంది, నువ్వేం మాట్లాడడం లేదు, మీ సమాధానం ఏంటి, ఏం చేద్దామనుకుంటున్నారు అని అనగానే ఆ మంత్రి, రాజా, నాకు ఒకరోజు గడువు ఇవ్వండి. రేపు నేను ఏది మంచి ఆలోచన, మాంసాహారమా లేక శాకాహారమా అని నేను చెప్తాను అని అంటాడు. అప్పుడు రాజు సరే అని సభను మరుసటి రోజుకు వాయిదా వేస్తాడు. అదే రోజు రాత్రి మంత్రి మాంసం కోసం వేటాడాలి అన్న సామంతరాజు దగ్గరకు వెళ్తాడు. మంత్రి తన దగ్గరికి రావడంతో ఆ సామంతరాజు ఆశ్చర్యపోతాడు. అప్పుడు సామంతరాజు, ఏమైంది, ఎందుకు ఇలా వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు మంత్రి, రాజా, మన మహారాజుకి అనారోగ్యం చేసింది. మహారాజు బ్రతకాలంటే ఎవరి గుండె దగ్గర నుంచి అయినా సరే కొద్దిగా మాంసం కావాలట. దయచేసి మీరు మీ గుండె దగ్గర నుంచి కొద్దిగా మాంసాన్ని ఇస్తే మన మహారాజుని బ్రతికించుకోవచ్చు. కొద్దిగా మాంసానికి లక్ష బంగారు నాణ్యాలు ఇస్తా అంటాడు. అప్పుడు ఆ సామంతరాజు భయపడి, మహామంత్రి, నేను నా మాంసాన్ని ఇవ్వలేను. కావాలంటే నేను లక్ష బంగారు నాణ్యాలు ఇస్తాను. అప్పుడు మంత్రి, లక్ష నాణ్యాలతో పాటు నీకు ప్రధానమంత్రి పదవి కూడా ఇస్తాము, కొద్దిగా మాంసాన్ని ఇవ్వమంటాడు. అప్పుడు ఆ సామంతరాజు, ప్రాణాలతో ఉంటేనే కదా ప్రధానమంత్రి పదవి అనుభవించడానికి, ప్రాణాలే లేకపోతే ఆ మంత్రి పదవి నాకెందుకు అంటాడు. అప్పుడు సామంతరాజు తన దగ్గర ఉన్న లక్ష బంగారు నాణ్యాలను కూడా ఇచ్చి, నా బంగారు నాణ్యాలు కూడా తీసుకొని రెండు లక్షల బంగారు నాణ్యాలతో వేరే ఎవరిదైనా మాంసాన్ని తీసుకోండి అని చెప్తాడు.
ఇలా మంత్రి అందరూ సామంతరాజుల దగ్గరికి వెళ్తాడు. కానీ ఎవరు కూడా మాంసం ఇవ్వరు. పైగా లక్షల బంగారు నాణ్యాలు ఇస్తారు. మరుసటి రోజు సభ మొదలయ్యింది. అందరూ సామంతరాజులు మహారాజు ఆరోగ్యం ఎలా ఉందో, మాంసం ఎవరు ఇచ్చారో చూద్దామని వస్తారు. సభకు వచ్చిన సామంతరాజులు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే మహారాజు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, ఆయనకు ఏమీ కాలేదు. అప్పుడే సభలోకి వచ్చిన మంత్రి, రాజా, నేను నిన్న మీకు ఆరోగ్యం బాగాలేదని, మీ ఆరోగ్యం బాగు కావాలంటే ఎవరైనా వారి గుండె దగ్గర నుండి కొద్దిగా మాంసం ఇవ్వాలని కోరాను. దానికి గాను నేను లక్ష బంగారు నాణ్యాలు ఇస్తాను, అలాగే ప్రధానమంత్రి పదవి కూడా ఇస్తాను అని చెప్పాను. కానీ ఎవరు కూడా తమ మాంసాన్ని ఇవ్వలేదు. పైగా వారే మరో లక్ష వరహాలు ఇచ్చారు. అప్పుడు ప్రధానమంత్రి సామంతరాజులు ఇచ్చిన లక్షల బంగారు నాణ్యాలన్నీ రాజు ముందు ఉంచాడు. రాజా, చూడండి, కొద్దిగా మాంసం అడిగినందుకు అందరూ కలిసి ఇచ్చిన ధనం చూశారా, ఇంత విలువైన ధనం ఇచ్చారు. కానీ ఎవరు కూడా నేను అడిగిన మాంసాన్ని మాత్రం ఇవ్వలేకపోయారు. ఇప్పుడు మీరే చెప్పండి, మాంసాహారం గొప్పదా, శాకాహారం గొప్పదా? చూశారు కదా మాంసం ఎంత విలువైనదో, ఎన్ని లక్షల ధనం ఆ మాంసం కోసం వచ్చిందో అని మంత్రి మహారాజుకు చెప్తాడు. ఇలా మంత్రి మాంసం యొక్క విలువను అక్కడ ఉన్న వారికి తెలియజేశాడు. అప్పుడు మహారాజు మంత్రిని మెచ్చుకొని, నువ్వు చెప్పింది నిజమే, ప్రాణం ఎవరికైనా ప్రాణమే, కానీ మనం మాత్రం ఇతర జీవుల యొక్క ప్రాణాలు చాలా సులువుగా తీస్తున్నాం. అవి కూడా ఎంత బాధపడతాయో, వాటిని చంపిన పాపం కూడా మనకు తగులుతుంది. మీరు మా కళ్ళు తెరిపించారు, ఇప్పటి నుంచి మాంసాన్ని మన రాజ్యంలో నిషేధిస్తున్నా అని మహారాజు చెప్తాడు. మాంసాహారం నిషేధించడమే కాక మన వద్ద ఉన్న అన్ని ఆహార ధాన్యాలను ప్రజలకు ఇప్పుడే పంచేస్తా అంటాడు. ఆ మహారాజు వెంటనే ఆ సామంతరాజులు ఇచ్చిన ధనం కూడా పంటలు పండించడానికే ఉపయోగిస్తాడు. పంటలు కూడా ఆ సంవత్సరం బాగానే పండుతాయి. కరువు వెళ్ళిపోతుంది. రాజ్యం మళ్ళీ సుభిక్షంగా పంటలతో నిండిపోతుంది. శ్రీకృష్ణుడు మనకు ఈ కథ ద్వారా ఏం చెప్పాలనుకున్నాడు అంటే, మన ప్రాణాలపై మనకు ఎంత ప్రేమ ఉంటుందో అలాగే ఇతర జీవుల ప్రాణాలపై ఆ జీవులకు కూడా అంతే ప్రేమ ఉంటుంది. చాలామంది విజ్ఞానవంతులు, శాస్త్రవేత్తలు కూడా మాంసాహారం కన్నా శాకాహారమే గొప్పదని, శాకాహారం రోగ నిరోధక శక్తి మరియు మన ఆయుష్ని పెంచుతుందని నమ్ముతారు. ఈ కథ మొత్తం విన్న వేటగాడు జీవులను చంపడం ఎంత పాపమో తెలుసుకొని ఇప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా వేటాడను అని చెప్తాడు. మీకు గనక మా వీడియో నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.